జిల్లా రాయవరంలో రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నల్లమల్ల సాగర్ ప్రాజెక్టును పూర్తి చేసి నీళ్లు తీసుకెళ్తామని, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని తెలిపారు. తెలంగాణలోని ఏడు మండలాలు విలీనం వల్లే పోలవరం పనులు సగం అయ్యాయని, ప్రస్తుతం నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు.
రేపు మార్చి లోపల పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత తీసుకుంటాం. ఇది ఒక చరిత్ర, మామూలు చరిత్ర కాదు. నా జీవిత ఆశయంగా పెట్టుకున్నాం. పోలవరం పూర్తి చేసి నలభై సంవత్సరాలుగా మీరు చూస్తే మూడు వేల టీఎంసీ నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. ఇందులో ఒక రెండు వందల మూడు వందల టీఎంసీ మనం ఉపయోగించుకుంటే ఇంకా కరువు అనే మాట లేదు. మీరందరూ కాటన్ దొర విగ్రహాలు పెట్టి పూజిస్తారు. దేనికోసం అడుగుతున్నా, దేనికోసరం? ధవళేశ్వరం బ్యారేజీ కట్టాడు అంతే కదా. ఇన్నేళ్ళైంది మర్చిపోయారా? ఆయన ఈ దేశం అయింది, బ్రిటిష్ తరపున వచ్చాడా లేదా? ఆయన ఎందుకు గుర్తుపెట్టుకున్నాం? మంచి చేశాడు, రైతును ఆదుకున్నాడు, నీళ్లు ఇచ్చాడు. మంచి చేసిన వాడు ఏ దేశమైనా గౌరవించాలనేది మన సాంప్రదాయం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.